जिन लोगों ने तुम्बाड़ नहीं देखी है उन्हें तुम्बाड़ क्यों देखनी चाहिए?
क्योंकि ऐसी फिल्म हिंदुस्तान से बनी नहीं है। ये दादी माँ की कहानी है कि एक राजा होता था, वो एक गुफा में जाता था, वहां एक राक्षस था और गेम ये था कि राक्षस आपको टच करेगा तो आप भी राक्षस बन जाओगे, तो आप भी राक्षस बन जाओगे, राक्षस बन जाओगे, बन जाओगे, बन जाओगे, बन जाओगे, बन जाओगे।
ముందుగా సొంత కవిత్వంతో మొదలు పెడతాను. కలిమిలేముల కొలిమిలో కొట్టిమిట్టాడే ఓ మనిషి, అత్యాశ అగాధం, దురాశ దుర్లభం, పేరాశ ప్రమాదం అని గుర్తించు. బంగారు గుడ్డు పెట్టే బాతు దొరికిన ఓ కసాయి, నీ గుణాన్ని దాని మీద ప్రయోగించకుండా సాకు, బాగుపడ్డానికి దారి వెతుకు. ఇప్పుడు చెప్పబోయే ప్రపంచంలో మరో మాయా ప్రపంచం లాంటి cinema గురించి నేను రాసిన కవిత ఇది. కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజ్ టైంలో నేను ఒక విచిత్రమైన లవ్ లెటర్ని ఆర్కుట్లోనూ ఎస్ఎంఎస్లోనూ ట్రెండ్ అయినప్పుడు చదివా.
అప్పట్లో అమ్మాయిలు లవ్లు కదా.
అందులో ఇలా రాసి ఉంటుంది: ఓ ప్రియతమా, నువ్విప్పుడు ఒక చీకటి గదిలో ఉన్నావు, కానీ బంధించబడలేదు. నీ చుట్టూ ఉన్న నాలుగు గోడలు నిరంతరం పొంగుతూ ముడుచుకుంటూ రక్తమోడుతూ ఉంటాయి. నువ్వు భయపడకు, భద్రంగా ఉన్నావు తెలుసా. ఆ చీకటి గది వేరేదో అగాధం అనుకున్నావు పిచ్చిదానా, అది నా గుండె, నువ్వు నా గుండెల్లో ఉన్నావు అని ఒక అబ్బాయి ఎవరో ఒక అమ్మాయికి రాసిన ఒక పిచ్చి ప్రేమలేఖ. ఒక ఫిక్షనల్ ప్రపంచాన్నే ఈ చిన్న లేఖలో చూపించేశాడెవడో. కానీ అలాంటి చీకటి కూపం లాంటి చోటు నిజంగా ఈ భూమి మీద రహస్యంగా ఒక సొరంగంలో ఉందనుకోండి. అమ్మ బాబోయ్, ఆ ఊహే భయానకంగా ఉంది కదా.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
సరే, ఒకవేళ అక్కడ అన్లిమిటెడ్ బంగారు నాణేలు ఉండే ఒక గుప్త నిధి కనుక ఉంటే ఆశగా ఉంది కదా. కానీ ప్రతి నిధికి ఒక పాము కాపలా ఉంటుంది. దీనికి మాత్రం ఒక బ్రహ్మ రాక్షసుడు కాపలా ఉంటే అజ్జి బాబోయ్, ఇంకేమైనా ఉందా? భయం అయితే వేసింది కదా. అంతేకాదు ఉత్కంఠగా కూడా ఉంటుంది. ఇలా గనక భూమి మీద ఒక అగాధం నిజంగా ఉంటే అనే ఆలోచనలోంచి ఊహలోంచి పుట్టిందో cinema కథ ఇది కదా. cinema చూసే వాళ్ళందరినీ కట్టిపడేసే కదా. అచ్చం చందమామ మ్యాగజైన్లో వచ్చే విక్రమార్కుడు బేతాళుడు కథ కంటే మరో స్థాయి జానపద కథ ఇది. దాంతో తయారైంది ఈ ఫోర్క్లోర్ cinema. రోజుకో బంగారు గుడ్డిచ్చే బాతుని ఒకేసారి పొట్టకోసి చూస్తే ఇంకెంత బంగారం ఉంటుందో కదా. <laughs> ఏం దొరకలేదు కదా. అదే పనిగా ఏడవకు, పడుకో, లేదంటే బూచోడు వస్తాడు. బూచోడు వస్తే ఏం చేస్తాడో తెలియదు కానీ ఆ భయం చాలు కదా నువ్వు ముడుచుకుని పడుకోవడానికి. ఇదే ఇప్పుడు చెప్పబోయే సినిమాలోనే ఒక పాస్వర్డ్. సినిమాలో పాస్వర్డా? ఈ డౌట్ రావచ్చు మీకు. పోనీ చీట్ కోడ్ అనుకుందాం. చిన్నప్పుడు స్టాట్యూ గేమ్ ఆడేవాళ్ళం గుర్తుందా? స్టాప్ అండ్ మూవ్ అనే పేరు కూడా దానికి ఉంది. మన స్నేహితులతో ఈ ఆట ఆడేటప్పుడు వాళ్ళకి స్టాప్ చెప్తే వాళ్ళెవ్వరూ కదలకుండా కొయ్య బొమ్మల్లాగా కొంతసేపు నిలబడిపోతూ ఉండేవారు. తర్వాత మూవ్ అంటే కదిలేవారు. మధ్యలో కదిలితే అవుట్ అన్నమాట. బహుశా ఈ పిల్లాటే ఈ సినిమాలోని చీట్ కోడ్కి స్ఫూర్తేమో.
మీ మీదకి వికృత మనిషి రూపంలో ఉండే ఒక మానవ మృగం లాంటి క్రియేచర్ గనక అటాక్ చేయడానికి వస్తుంటే మీరేం చేస్తారు? సాధ్యమైనంత వరకు దాని రూపాన్ని చూసి భయపడి పారిపోతారు, లేదా అటాక్ చేస్తారు. కానీ దానికి దొరికిపోయే ఆహారం అయిపోతామనే ఊహను కూడా మీరు రానివ్వరు. దాన్ని ఆపాలంటే ఒక చీట్ కోడ్ చెప్తే చాలు అనుకోండి, అది చెప్పి దాని నుంచి అయితే తప్పించుకుంటారు. ఆ చీట్ కోడే ఈ సినిమాలోని శాపగ్రస్తులైన యాంటీ క్యారెక్టర్స్ నుంచి తప్పించుకునే మార్గం. ఏ cinema గురించి నేను మెటఫారికల్ గా చెప్తున్నానో తమ్నేల్ చూసిన మీ అందరికీ ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఆ పిక్చరే తుంబాడ్ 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 తుంబాడ్. పురాణాల్లోని ఏ దేవుడితో ఈ సినిమాలోని ఫిక్షనల్ క్యారెక్టర్ అయిన hestur పాత్రను రాశారు? ముందు తరాల ముసలి అవ్వ శాపగ్రస్తురాలై ఒక భయానక క్రియేచర్లా బతకడానికి గల కథ ఏంటి? thumbbad cinema వెనక జరిగిన అసలు స్టోరీ ఏంటి? ఇలాంటి అంశాలన్నీ ఈ వీడియోలో క్లియర్ కట్గా నేరేట్ చేయడం జరిగింది. మిస్ అవ్వకుండా అయితే చూడండి. 90s టైంలో టీవీలోని రామాయణం సినిమాలో యుద్ధ సన్నివేశాలు, రాక్షసుల మాయా సీన్లన్నీ చూసిన దగ్గర నుంచి మొదలు పెడితే భైరవ ద్వీపం వంటి సినిమాలను దాటాక పర్టికులర్గా థియేటర్లో అంజీ చిత్రం చూసినప్పుడు తాంత్రిక రహస్యాలున్న తాళపత్ర గ్రంథాల్లో వింత అగాధాలతో పాటు పాము జడలతో ప్రళయరుద్రుడు కనిపించాక క్లైమాక్స్లో బ్రహ్మాండం అంత శివుడు ప్రత్యక్షమయ్యే వరకు కూడా కలిగిన అనుభవం మళ్ళీ ఎప్పుడు కలుగుతుందా అని నేను ఎదురు చూశాను. ఈ క్రమంలో అలాంటి సంభ్రమాశ్చర్యం లాంటి అనుభూతి చంద్రముఖి cinema గురించి ఏమీ తెలియకుండా ఫస్ట్ రోజు వెళ్ళి చూసినప్పుడు కలిగింది. అయినా అలాంటి సినిమాపై మోజింకా తీరలే. మరికొన్నాళ్ళు వెయిట్ చేస్తే అరుంధతి cinema ట్రైలర్ గ్లిమ్స్ ని టీవీలో చూశాను ఫస్ట్ టైం. అది కూడా TV9లో ఎంటర్టైన్మెంట్ యూనిట్ అనే ప్రోగ్రాం రాత్రి 10:30కు వచ్చినప్పుడు చూశా. అరుంధతి విడుదలయ్యాక భానుగుడి పద్మప్రియ థియేటర్లో cinema చూసి అదే లెవెల్లో ఆశ్చర్యానికి గురయ్యా. ఆ తర్వాత మళ్లీ అటువంటి ఫ్యాంటసీ జానపద చిత్రం గురించి ఎదురు చూసిన నాకు సెల్వరాఘవన్ తీసిన యుగానికి ఒకడు మర్చిపోలేని అనుభూతినిచ్చింది. ఇంకేముంటాయిరా బాబు, పెద్ద రేంజ్లో ఉండి సినిమాకు పనికొచ్చే జానపదాలు అనుకుంటూ ఎప్పటికప్పుడు ఎదురు చూస్తున్న నన్ను కోవిడ్ టైంలో అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయ్యి ఫోర్క్లోర్ జానర్లో కల్ట్ బొమ్మైన తుంబాడు నన్ను స్టన్ అయిపోయి అలా కొయ్యి బారిపోయేలా చేసింది. అత్యాశ చుట్టూ తిరిగే ఒక పొంచి ఉన్న ప్రమాదం లాంటిది చిత్రం. మనిషిని ఆశ దానికోసం కష్టపడేలా చేస్తే అత్యాశ అగాధంలోకి నెట్టేస్తుందని చెప్పే చిత్రం. బాతు బంగారు గుడ్డు నీతి అంతర్గతంగా దాగి ఉన్న చందమామ కథే ఈ చిత్రం. గుప్తనిధి అనేది ఉంటే దానికి పాములు మాత్రమే కాకుండా ఖచ్చితంగా పొంచి ఉన్న ప్రమాదం కాపలాగా ఉంటుందని గుర్తు చేసే చిత్రం. పాత నవలల్లోని అద్భుతమైన కథలు రహస్యంగా దాగి ఉంటాయని చెప్పే చిత్రం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ తుంబాడ్ అనే చిత్రం కలిమిలేమిల కొలిమిలో కొట్టుమిట్టాడే సామాన్య మనిషికి గుప్తనిధికో లేదా ఏదో ఒక అద్భుతానికి తెరుచుకున్న గేటు ద్వారా దారి దొరికితే ఇదే Anji cinema line. Tumbbad cinema basic line కూడా ఇదే. ఈ లైన్లో ఇంకా చాలా కొత్త కొత్త కథలు రాయొచ్చు. అంజీ మీద గత ఏడాది కార్తీక మాసం ఆరంభంలో ప్రత్యేక వీడియో చేశా. మొన్న శివరాత్రికి నేను చేసిన ఆ వీడియోకి మళ్ళీ వ్యూస్ ఊపందుకున్నాయి.
కంగ్రాట్స్ రావు గారు, మీరు డే బై డే దినదినాభివృద్ధి చెందుతున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఆడియన్స్కి చాలా thanks. నా వీడియోలకి ఊహించని సందర్భంలో వ్యూస్ వచ్చిన ప్రతిసారి కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది.
అరే మోహన్, ఎంతమంది చప్పట్లు కొడుతున్నారు చూడరా. ఫీలింగా?
సరే, ఫీలింగ్స్ తర్వాత. ఇంకా నేను సాధించాల్సింది చాలా ఉంది. నాకు పెద్ద లక్ష్యమే ఉంది,
నాకు వచ్చిన జీవితాశ ఒకటి ఉంది సార్. అది చెప్తే మీరు కింద పడిపోతారు. ప్రస్తుతానికి నాకు వచ్చిన ధ్యేయం ఉంది, అది చెప్తాను సార్.
అదే వీడియోని కొనసాగించడం. ఇక కథలోకి వెళ్దాం. thumbbad చూసిన వాళ్ళకి ఈ వీడియోలో నేను చెప్పే హిడెన్ డీటెయిల్స్ అయితే అర్థమవుతాయి. చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూశాక cinema చూడాలనిపించక మాందు. Hi viewers, welcome to director's chair. ముందుగా పురాణాలు. సినిమాల్లో దాగున్న మన పురాణ కథలను గనక గుర్తు చేసుకుంటే, ఇందాక అంజీ cinema రెఫర్ చేశాను కదా, తుంబాడ్ని అంజితో ఎందుకు పోల్చానంటే అంజి శివుడి cinema అయితే తుంబాడు బ్రహ్మ cinema. గుడి కట్టి తన్ను ఎవరూ పూజించరనే శాపం బ్రహ్మకుంది. తుంబాడ్కి మెయిన్ హుక్ పాయింట్ అదే. అంజిలోని చివరాఖరికి ఆత్మలింగం నుంచి వచ్చే అమృతం గురించి విలన్ పాకులాడితే, తుంబాడ్లోని రహస్య నిధి కోసం అత్యాశ ఉన్న వినాయకరావు దేవులాడతాడు. క్షీరసాగర మదనం తర్వాత రాహుకేతువులనే ఇద్దరు రాక్షసులు దేవతల్లో కలిసిపోయి దర్భచాప మీద పడిన అమృతాన్ని నాకితే నాలిక చీరుకుని అప్పటి నుంచి పాములకి రెండు నాలికలు ఉన్నాయంటారు. అమృతం గొంతు దెక్కకుండా రాహుకేతువుల తలలు విష్ణువు నరకడంతో పాము తలకి మొండెం మనిషి ఉన్నవాడిగా కేతువు, మనిషి తలకి పాము ఒళ్ళు ఉన్నవాడిగా రాహువు ఆవిర్భవించి తమని పసిగట్టి పట్టించిన సూర్యచంద్రుల్ని గ్రహణం సమయాల్లో పీడించే క్రమంలో వాళ్ళని మింగుతూ ఉంటారు. పురాణ ఇతిహాసాల్లో ఈ ఘట్టాన్ని స్ఫూర్తిగా పొందిన నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి కలియుగంలో గనక ఒక రాక్షసుడు, అదే అంజీలో భాటియా పాత్ర, వాడు గనక అమృతం తాగితే ఏంటి మానవుల పరిస్థితి అనే అంశానికి వాణ్ణి అంతం చేయాలంటే మూడో కన్ను తెరుస్తూ శివుడే దిగిరావాలని అప్పటికి భూమి మీద ఉండిపోయిన ఆత్మలింగం కాన్సెప్ట్ని రాసుకున్న స్క్రిప్ట్కి రాహుకేతువుల ఘట్టాన్ని హిడెన్ డీటెయిల్గా జోడించారు. అంజీలో హిడెన్ డీటెయిల్ ఏదైనా ఉంది అంటే విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఉన్న రాహుకేతువుల శిరో ఖండనమే. అఫ్కోర్స్ ఇదే పాయింట్తో కొత్త కథ కూడా తడుతుంది మీకు. ఇది అప్కమింగ్ రైటర్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకసారి ఆలోచించండి. అంజీలో ఈ హిడెన్ డీటెయిల్ని ఆ వీడియోలో చెప్పలేదు కాబట్టి ఈ వీడియోలో చెప్పేశాను అనుకోవద్దు. కథా నేరేషన్లో రెఫరెన్స్ తేవడం ముఖ్యం అనిపించి చెప్పాను. ఇక thumbbad విషయానికి వద్దాం. ఒకానొక శివరాత్రి రోజున బ్రహ్మ విష్ణువు తమలో ఎవరు గొప్ప అని వాదించుకుని శివుణ్ణి తీర్పివ్వమన్నారు. శివుడు తన రూపాన్ని లింగంగా మార్చుకుని అనంతలోకాలకందనంత పెరిగిపోతూ తన ఆది అంతం ఎక్కడుందో చెప్పమని పరీక్ష పెట్టాడు ఇద్దరికి. బ్రహ్మ బయలుదేరి శివుడి ఆది కోసం వెతుకుతుండగా విష్ణు బయలుదేరి అంత ఎక్కడుందో వెతుకుతూ ఉంటాడు. శివుడు వారికి ఆది అంతులు దొరకకుండా సర్వం వ్యాపించేశాడు. ఇద్దరికి ఆది అంతాలు కనిపించవు. కానీ బ్రహ్మ తాను శివుని ఆది కనుక్కున్నానని అబద్ధం చెప్పేస్తాడు.
గోవు బ్రహ్మకి సాక్ష్యంగా తలని అవునని ఊపి తోకని కాదని ఊపుతుంది. ఇంతలో విష్ణువు శివుని అంతు తెలుసుకోవడం అసాధ్యం అంటూ నిజం చెప్తాడు. అనుమానం వచ్చిన శివుడు దివ్య దృష్టితో బ్రహ్మ అబద్ధాన్ని కనిపెట్టి కోపంతో పూజా భ్రష్టుడి వైపోమని శపించేశాడు. బ్రహ్మదేవుడి స్ఫూర్తితో తుంబాడ్ దర్శకుడు rahi anil bharve narayan dharap రాసిన బలిదాన్ అనే నవల బలి షార్ట్ స్టోరీలోని పాత్రని తీసుకుని ప్రత్యేకంగా మెరుగుపరిచి తుంబాడ్ స్క్రిప్ట్ని రాసుకున్నాడు. సింపుల్గా చెప్పాలంటే మన అమ్మా నాన్నలు, అమ్మమ్మ నాయనమ్మలు లేదా తాతయ్యలు చెప్పే జానపద కథ లాంటిదే తుంబాడ్. అనగనగా ఒక రాజు ఉంటాడు. వాడు ఒక గుహలోకి వెళ్తాడు. ఆ గుహలో ఒక రాక్షసుడు ఉంటాడు. గేమ్ ఏంటంటే వాడు గనక ఎవరినైనా ముట్టుకుంటే చాలు, అవతల వాడు కూడా రాక్షసుడైపోతాడు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
భస్మాసురుడు ఎవరి తలపై చేపెట్టినా భస్మం అయిపోవాలనే వరం పొందినట్టు వీడి దుంపదగా వీడికి కూడా అలాంటి వరం అన్నమాట. ఇదే కథ, కానీ మరింత ఆసక్తికరంగా ఉంటుంది. తుంబాడ్ కథ ఇలా చెప్పబడింది. బ్రహ్మాండం ఆవిర్భవించినప్పుడు మనం నించున్న ఈ భూమితో పాటు 16 కోట్ల మంది దేవతలు పూర్తిదేవి కడుపులోంచి పుట్టారని. అలా సృష్టి కన్నా ముందు ఆవిర్భవించిన పూర్తిదేవి ఆవాసం కూడా భూగర్భంలోనే ఉంటుంది. రామాయణం చివర్లో సీతాదేవిని నేలని చీల్చుకొచ్చిన తన తల్లి భూదేవి తనతో తీసుకెళ్లిపోయే ఘట్టాన్ని చూసి భూదేవి తన కూతురినైనా సరే తనలోకి అలా డైరెక్ట్గా ఎలా తీసుకెళ్లిపోతుందా అని నాకు డౌట్ ఉండేది. అది తుంబాడ్ చూసినప్పుడు పక్కా క్లారిటీ వచ్చినట్లయింది. అది ఎలాగంటే పూర్తిదేవి ఆవాసం నిజంగా ఈ భూమి మీద మనుషులు వెళ్ళగలిగే మర్మమైన చోటుగా చూపించడమే. అదే ఒక పాతకాలపు రాజకోటలోని ఉన్న ఒక పెద్ద బావి ఆ పూర్తిదేవి కడుపులోకి దారి అనే నిగూఢ రహస్యం. ఈ భూమి మీదే చిన్న స్థావరాన్ని పూర్తిదేవి ఏర్పరచుకుందన్నమాట. రాజకోటలోని బావిలో నీటి మట్టం దగ్గర పక్కనే గోడకి ఒక ద్వారం ఉంటుంది. కరెక్ట్గా నీటి మట్టానికి ఎంట్రన్స్లో మునక్కుండా ఇంకా ఆ రాతి తలుపుని జాగ్రత్తగా పక్కకి దోసుకుని వెళ్తే లోపల మరో రహస్య మార్గం ఉంటుంది. అందులో మరో టర్నింగ్ తీసుకున్నాక ఒక పెద్ద రాతితో చెక్కిన శిల్పం లాంటి పెట్టె ఉంటుంది. దాని మీద నిండు గర్భంతో పూర్తిదేవి బొమ్మ చెక్కబడి ఉంటుంది. ఎవరైనా సరే అతి కష్టం మీద ఆ బరువైన రాతి మూత తీస్తే లోపల సొరంగానికి దారి ఉంటుంది. అదే పూర్తిదేవి కడుపు. భూగర్భం అంటే జనరల్గా మనం ఏమనుకుంటాం, మట్టి, రాళ్ళు, బొగ్గు గన్లు ఇవే కదా ఉంటాయి. కానీ రహస్యంగా దాగి ఉన్న నిజమైన భూగర్భం ఆ సొరంగంలో ఉంటుంది. ఆ గర్భ కుహూరం రక్త మాంసాలతో ఊపిరి తీసుకుంటూ కనిపించి పిక్చర్ చూస్తున్న వాళ్ళని తామేదో ఒక రాక్షసి కడుపులో పడిపోయామేమో అనిపించేలా భయపెడుతుంది. నిజంగా ఈ భూమి మీద పూర్తిదేవి గర్భకుహూరం దాగి ఉందేమో అనే అనుమానం cinema చూస్తున్న ప్రతి ఒక్కరికి వచ్చేలా చేస్తుంది తుంబాడ్ పిక్చర్. cinema నుంచి బయటకు వచ్చినప్పుడు నిజంగా గానీ వర్షం పడిందేమో అనే అనుమానం ప్రేక్షకులకి కలక్క మాందు. ఇలాంటి ఒక cinema అంతకు ముందు లేదు, మరిన్ని రావచ్చు. ఈ రేంజ్లో అంత గొప్పగా ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా కేవలం ఆర్ట్ వర్క్తో, ప్రాస్థెటిక్ పెయింటింగ్తో ఆ సెట్ ఉంటుంది.
cinema లో పూర్తిదేవి కడుపులో వచ్చే ప్రతి ఒక్క సీను అద్భుతం అంతే, ఇంకో మాట అయితే లేదు. పూర్తిదేవి కడుపే గుప్తనిధి దాగి ఉన్న స్థలం, కానీ కాపలాగా పాముండదు. hestur అనే బ్రహ్మ రాక్షసుడు ఉంటాడు. మత్తిపోయే సీక్రెట్ అదే ఈ cinema లో. వాడి దగ్గరే బంగారు నాణాలు ఉంటాయి, కానీ అవి కొట్టేయాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. బ్రహ్మరాక్షసుడు శాపగ్రస్తుడు. వాడి దగ్గరే పూర్తిదేవివి అన్లిమిటెడ్ బంగారు నాణాలు రాశిగా ఉంటాయి. కానీ తినడానికి తిండి లేక తల్లి కడుపులోనే యుగ యుగాలుగా ఆకలితో అలమటిస్తూ ఉంటాడు. తనకి తిండి ఎవరైనా పెట్టాలి, లేని పక్షంలో ధాన్యాన్ని పట్టుకుంటే భస్మం అయిపోతాడు. అదే వాడి శాపం. ఈ కలియుగంలో మనుషులు ఎవ్వరూ కూడా దైవాంశ దగ్గరికి బతికుండగా అయితే చేరలేరు. కానీ ఒకవేళ చేరితే అనే ప్రశ్నలోంచి తుంబాడ్ కథా గమనం ఉంటుంది. నీకు దేవుడు కనిపిస్తే ఏం కోరుకుంటావని మనల్ని కనీసం ఒక్కసారైనా సరే ఫ్రెండ్సో ఫ్యామిలీ మెంబర్సో అడిగి ఉంటారు కదా. మనం ఏవేవో కోరేసుకోవాలని రెడీగా ఉంటాం. నేను ఎప్పుడు పిలిచినా వచ్చి వరం ఇచ్చి వెళ్ళిపోవాలని అతి తెలివితో కూడిన <laughs> వరం కూడా కోరేస్తాం. దేవుడు కనిపిస్తే వాడికి చిరతించేలా ప్రవర్తించామంటే ఇక మన పని గోవింద కొట్టడమే. అంతేలేని ఒక అగాధంలో పడేస్తాడు. జాగ్రత్త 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 జాగ్రత్త. ఇదే cinema లో చెప్పబడిన మనల్ని అందరినీ అప్రమత్తం అయ్యేలా చేసే ఎలిమెంట్ తుంబాడ్ కథ. ఈ పాటికే మీకు తుంబాడ్ కథ అర్థమైపోయి ఉంటుంది. ఇక నేను ప్రత్యేకంగా చెప్పేదేముందంటే కొంత ఉంది. తుంబాడ్ అనేది మహారాష్ట్రలోని నిజమైన ఊరు. ఆ ఊళ్ళో ఉన్న ఒక జమీందారీ ఎస్టేట్లో చాలా చాలా బంగారం దాగుందనేది పుకారు. లంకి బిందెలు దొరుకుతాయని ఇళ్లంతా తవ్వేసుకున్న వాళ్ళు ఉన్నారు. పాత రోజుల్లో అప్పనంగా లిబ్బి వస్తుంటే ఎవరికి చేదు అని ఆలోచించేవారు కూడా ఎప్పటికీ ఉంటారు. ఈ రోజుకి రంగురాళ్ల కోసం తవ్వకాలు, బంగారం కోసం వేట అంటూ ఏదో ఒక ప్రోగ్రాము టీవీలో వేస్తూనే ఉంటారు. ఆశ మనిషిని బతికిస్తే అత్యాశ పతనానికి నడిపిస్తుంది. తుంబాడ్ కథలో అటువంటి విషయమే ప్రధానాంశంగా ఉంటుంది. అత్యాశ, దురాశ, పేరాశ, పేర్లే వేరు, లక్షణం ఒకటే. మనిషికి కోరికలు అనంతం. ఓ కోరిక తీరగానే మరో కోరిక పుట్టుకొస్తూ ఉంటుంది. ఇవే మాటలతో అర్థశాస్త్రం మొదలవుతుంది. సెలవుల్లో అమ్మమ్మలో నాయనమ్మలో తాతయ్యలో ఊర్లు వెళ్ళినప్పుడు మంచం వేసుకు పడుకుంటే దూరపు కొండలు నునుపు అనే సామెతను నిజం చేస్తూ ఎండకి నిగనిగలాడుతూ కనబడే కొండలు ఎవరికైనా గుర్తున్నాయా? ఇంట్లో చుట్టాలు ఊరు చివర ఉన్న కొండలు గుట్టల గురించి రకరకాల కథలు చెప్పిన దాఖలాలు అసలు మర్చిపోగలవా? మారుమూల కుగ్రామాల్లో కొండల మీద రహస్యంగా ఉన్న ఒక గుహ లోపల గుప్తనిధి ఉందనే కబుర్ని మీరు ఎప్పుడైనా ఆసక్తిగా విన్నారా? ఆ గుహని కనుగొనడం చాలా కష్టమని ఆ ఊర్లో వాళ్ళు ఎవరైనా సరే ఆ పక్కగా వెళ్తుంటే ఎవరికో ఒకరికి అప్పుడప్పుడు ఏదో ఒక బంగారపు ముక్క దొరికిందనే పుకారు నిజమో వినే ఉంటారుగా. బంగారం మీద ఆశతో ఆ కొండ మీద గుహల దగ్గర తవ్వకాలకి వెళ్తారని, కాపాల శక్తుల్ని నాగబంధాల్ని విడిపించడానికి అప్పుడప్పుడు క్షుద్ర పూజలు, తాంత్రిక పూజలు జరిగే జాడలు కనిపించాయనే మాటలు మీ చెవిలో ఖచ్చితంగా పడి ఉంటాయి. నూతిలో వరలున్నాయని, వరల్లో బంగారు నాణేలు ఉన్నాయనే కథలు, నూతిలోకి మట్టి తీసేవాళ్ళు దిగితే నీటిలోకి దిగే ముందు పక్కనే నూతి గోడకి ఒక రహస్య తలుపు కనబడిందని ఎవరైనా చెప్పడం, ఇలాంటి మాటలు ఖచ్చితంగా మన చెవికి అందే ఉంటాయి ఎప్పుడప్పుడు. అత్యాశ కొద్దీ విశ్వ ప్రయత్నాలు చేసే క్రమంలో తమ సొంత ఇంట్లో సొరంగాలు తవ్వడం గురించి మనిషికి అతని కోరికలకి అవసరాలకి తృప్తికి మధ్య ఒకదానిపై ఒకటి ఆధారపడే దగ్గర సంబంధం ఒకటి ఉంటుంది. అదో వృత్తంలో ఏర్పడిన తర్కం. మొత్తంగా అది ఆశల చట్రం. ఇదే తుంబాడ్ కథలోని మరో అంశం. మనిషి లక్షణం పేరాశ ప్లస్ కుతూహలం. ప్రతి ఒక్కడు కుతూహలశాలే. జనరల్గా హారర్ సినిమాల్లో అనుకోని పరిస్థితుల్లో మాయమైన మనిషి గురించి సాల్ట్ పెప్పర్ యాడ్ చేసి భయానక నిజం చెప్తూ భయపడతాడు, జరిగింది ఇది అని చెప్పేవాడు. అతడు మాయమవడం, అందుకు గల కారణం, దానికి పర్యవసానం, దానికి మరో చర్య, ఇలా అసలు రహస్యం పొరలు పొరలుగా బయటపడుతూ ఉండడమే cinema చూసేవాడిని భయపెడుతుంది. తుంబాడ్లో అలాంటి రహస్యమే ముసలిమామ hestur శాపానికి గురైన వృత్తాంతం. చాప్టర్స్. సినిమాలో తుంబాడ్ కథ అధ్యాయాలుగా విడగొట్టి చెప్పబడింది. మొదట అత్యంత పాత తరం, ఎడ్లు లేకుండా బళ్ళు అనేవి కదులుతాయని, అసలు అలాంటివి ఉంటాయనే తెలియని అమాయక ప్రజలున్న పాతకాలం. కథానాయకుడు చిన్నప్పుడు అనమాట. అప్పుడు నిధికి దారి తెలియక తాను అన్వేషించలేక తుంబాడ్ రాజు వద్ద సేవ చేసి నాణాలు ఎప్పుడిస్తాడా అని ఆశపడే హీరో తల్లి. తర్వాత చాప్టర్ 2, అతి బరువైన వింటేజ్ బుల్లెట్ బండి మార్కెట్లోకి దిగిన కాలం. కథానాయకుడు వినాయకరావు చిన్నప్పటి నుంచి నానా తంటాలు పడి అన్వేషించి నిధి ఉన్న దారి స్ఫూర్తిదేవి గర్భ కుహూరం అనే విషయం తెలుసుకున్న ఘట్టం. ఈ క్రమంలో వినాయకరావు నెలకోసారి తుంబాడ్ వెళ్ళొస్తూ కొన్ని బంగారు నాణాల్ని సాధించుకునే కాలం. తాను మట్టిలో కూరుకుపోయి పొట్టలోంచి ఏకంగా మర్రి చెట్టు మొలిచేసినా గాని అమరురాలైన తనకంటే ఎన్నో తరాల ముందున్న ముసలి అవ్వ నుంచి నిధి ఉన్న చోటు బంగారం సాధించే రహస్యం పూర్తిగా తెలుసుకుంటాడు వినాయకరావు. అప్పటి నుంచి అతని నాణాల వేటకి హద్దుండదు. వినాయకరావు గొప్ప జమీందారుగా అవతరిస్తాడు. ఈ తతంగం అంతా చూస్తున్న రాఘవ్ అనే వ్యాపారికి కూడా నిధి పొందాలన్న ఆశ పుట్టి వినాయకరావుని రహస్యంగా అనుసరించి తుంబాడ్ చేరతాడు. వినాయకరావు ఎలా వెళ్తున్నాడో రహస్యంగా గమనించి ఆ కోట సొరంగంలో నుంచి స్ఫూర్తిదేవి గర్భకుహూరం లాంటి ఓ చోటికి చేరతాడు. చుట్టూ రక్త మాంసాలతో ఊపిరి తీసుకుని వదిలేటువంటి ఎర్రటి గోడలు, అక్కడ ఆకలితో అలమటించే బ్రహ్మరాక్షసుడైన hestur, ఇవన్నీ చూసి అతను బెదిరిపోతాడు. హస్తరికి ఎదురై ఇతను కూడా శాపాన్ని పొందేస్తాడు. అలా వినాయకరావుకు మాత్రమే తెలిసిన రహస్యంతో అతను మాత్రమే బంగారు నాణాలు పొందుతూ ఉంటాడు. cinema చూస్తున్న ప్రేక్షకుడికి ఫస్ట్ టైం గుప్తనిధి దాగి ఉన్న ఈ భయానకమైన స్ఫూర్తిదేవి కడుపు అంతర్భాగంలోని ఒక మనిషి దిగడం, బిత్తర చూపులు చూస్తూ భయపడడం అనే సీను మొట్టమొదటిసారి కనిపిస్తూ ఉంటుంది. అంటే సగం cinema అయిపోయిన తర్వాత కానీ ఆ విషయం రివీల్ అవ్వదు. అప్పటి వరకు ఆ సన్నివేశం గురించి రహస్యం ఉందని చెప్పే మాటల రూపంలో వివరించి కుతూహలం రేపుతాయి కథాపాత్రలు. ఆ సీన్ వచ్చి రాగానే ప్రతి ఒక్కరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ క్రమంలో కొన్ని సంవత్సరాల పాటు వినాయకరావు బంగారు నాణాలను కొల్లగొడుతూనే గడుపుతాడు. ఏళ్లు గడుస్తాయి. వినాయకరావులో మునుపటి వేగం తగ్గుతుంది. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా గానీ hestur కోపానికి బలవ్వాలి కనుక తుంబాడ్ వెళ్లడం కూడా తగ్గించేస్తాడు. కానీ వినాయకరావుకి 10 ఏళ్ల వయసున్న కొడుకు అందుబాటులోకి వచ్చాడని గమనిస్తాడు. ఇప్పుడు కథలో ఆఖరి ఘట్టం. దేవి కడుపులోకి వెళ్లి బ్రహ్మరాక్షసుణ్ణి ఏమార్చి తాను బంగారు నాణాలను కొల్లగొట్టి వస్తున్న రహస్యాన్ని ఫస్ట్ టైం కొడుక్కి చెప్తాడు. ఆ భూగర్భంలో భయంకరమైన దేవత గర్భ కుహూరంలో నాణ్యాలు ఏ విధంగా కొల్లగొట్టాలో పూస గుచ్చినట్టు నేర్పుతాడు. వాడు వినాయకరావు కంటే పేరాస కలిగిన వాడు. ఒక వింత గొలిపే పన్నాగం వంటి ఆలోచనని తన తండ్రికి చెప్తాడనమాట. ఎక్కువ లాభాన్ని తెచ్చే ఉపాయం అనుకుంటాడు, కానీ అది ప్రమాదకరమైన ఉపాయం అంతే. బంగారు గుడ్డు పెట్టే బాతుని కోసేసినట్టు అవుతుంది. దాన్ని కోస్తే అది చనిపోతుంది తప్ప కడుపులో గుడ్లు ఉండవనే విషయం తెలుసుకోలేకపోతాడు వినాయకరావు కొడుకు. ఆ పిల్లాడు చేసిన తప్పిదం వల్ల వినాయకరావు దేవి కడుపులోని బ్రహ్మరాక్షసుడి శాపానికి గురవుతాడు. ఇదే అమరత్వం. చావు లేకుండా నిరంతర ఆకలితో ఒక క్రియేచర్గా మారిపోమని ఒళ్ళంతా గాయాలు చేసేస్తాడు hestur అనే బ్రహ్మరాక్షసుడు. hestur వచ్చి ముట్టుకుంటే చాలు ఆటోమేటిక్గా క్రియేచర్లా మారిపోతారు ఎవరైనా. కొడుకు ఆలోచనని అమలుపరుస్తూ hestur బంగారు పంచం మొత్తాన్ని దోచిచ్చిన వినాయకరావుని అగ్నికి ఆహుతి చేసి ముక్తినిచ్చి వెళ్ళిపోతాడా పిల్లోడు. సో దీంతో cinema ముగుస్తుంది. కానీ ఇప్పుడు కుతూహలంగా అనిపించేది ఏంటంటే అసలు వినాయకరావుకి నిధి జాడ చెప్పిన ముందు తరాల ముసలిమామ్మ ఏ విధంగా గుప్త నిధికి ఆవాసమైన దేవి గర్భకుహురాన్ని కనుక్కుంది అని. ముందు తరం ముసలి అవ్వ కథ. కథలోని వినాయకరావు కంటే కొన్ని తరాల ముందు నుంచి ఒక ముసలి అవ్వ ఉంటుంది. ఆమె ఒక గదిలో మారుమూలకి చైన్లతో కట్టేసి వికృత రూపంలో ఒళ్ళంతా గాయాలతో ఆకలేస్తే ఎదురుకుండా ఉన్న మనిషిని తినేయకుండా బొగ్గకి రెండు మేకులు గుచ్చబడి నిరంతరం నిద్రపోతూ ఉంటుంది. వినాయకరావు తల్లి ఆమెకి సమయానికి అన్నం పెట్టి సాకుతూ ఉంటుంది. ఆ ముసలావిడ లేచిందంటే ఒంటి మీద గాయాలు నొప్పి పెడుతూ బాధపడుతూ చావే లేకుండా శాపగ్రస్తురాలై ఉంటుంది. ఆమె ఒకప్పుడు రాజపరంపరలో ఒక రాణి. ఆమెతో పాటు తన భర్త, ఇతర కుటుంబీకులు, బంధువులు కలిసి అనంతమైన బంగారం కలిగిన దేవి గర్భకుహురం ఉన్న బావి ఉన్న చోటుని తన పూర్వీకులు కొనుగోలు చేసి ఇప్పుడు తాము ఉంటున్న అన్ని వైభోగాలు కలిగిన అతి పెద్దదైన రాజకోటను కట్టించారని పాత రాగి రేకుల మీద ఉన్న వీలునామాని చూసి తెలుసుకుంటారు. కానీ నిధి బావిలో ఉందనే విషయం మాత్రం వాళ్ళకి తెలీదు. అది ఆ వీలునామాలో రాసి ఉండదు. ఆ కోటలో అంతర్గతంగా ఉందని మాత్రమే అందులో చెక్కి ఉంటుంది. దాంతో తమ వద్ద పనిచేసే మంత్రితో సహా పని వాళ్ళందరినీ పరివారాన్ని బయటకు పంపేసి మండలం రోజుల వరకు ఎవరూ కూడా కోటలోకి రావద్దని సెలవులు ఇచ్చేసి తమ కుటుంబీకులందరూ కోట దాటి బయటకు రాకుండా లోపల ఉండిపోతారు. వీళ్ళు కోటలోని వివిధ ప్రాంతాలని తవ్వి వెతికి అన్వేషించి చివరికి నిధి ఉన్న దారి నూతిలో ఉందని గతంలో తాము సేకరించిన తాళపత్ర గ్రంథాన్ని చూసి తెలుసుకుంటారు. మొట్టమొదటిసారి దేవి గర్భకుహరం గురించి శాసనంలో తెలుసుకున్న ఆ రాచ కుటుంబీకులు లోపలికి దిగడానికి ధైర్యం చేయరు. రాజుకైతే పేరాశ ఉంది తప్ప ధైర్యం అనేది అస్సలే ఉండదు, ఒట్టి పిరికివాడు. కానీ రాణి అలా కాదు, పరమ పరాక్రమవంతురాలు. hestur శాపానికి గురైన తర్వాత సినిమాలోని ముసల్దైపోయి అమర్రాలైపోడున్న ఆ రాణి కడుపులోంచి ఒక పెద్ద మర్రి చెట్టు మొలిచి దాని ఊడలకి రాణి యొక్క గుండెకాయ కూడా వేలాడుతూ అది ఇంకా కొట్టుకుంటూ కిందన్న రాణి శరీరం మొత్తం దుమ్ము కొట్టుకుపోయి ఇంకా ఊపిరి తీసుకుంటూ మాట్లాడుతూ బతికే ఉంటుంది. ఈ సన్నివేశంలో పెద్దవాడై తనను వెతుక్కుంటూ వచ్చిన తన ముని ముని మనవడైన వినాయకరావుకి అసలు రహస్యం ఆమె చెప్తుంది. ఆ సొరంగంలో దిగడానికి తన భర్త అయిన రాజుతో పాటు ఏ యువరాజుకి తన పరివారంలోనూ తన కుటుంబంలోనూ ఎవ్వడికీ కూడా ధైర్యం చాలలేదని, అందరూ ఒట్టి పిరికి పందలని తన వాళ్ళని పోలుస్తుంది.
అందులోకి వెళ్ళొద్దని వినాయకరావుని హెచ్చరిస్తుంది కూడా. ఎందుకంటే దాంట్లోకి వెళ్ళాక పాటించాల్సిన నియమాల్లో ఆమె ఒక కీలకమైన సీక్రెట్ని తెలుసుకోకుండా దేవి కడుపులోకి దిగిపోతుంది. ఆ కుహూరంలోకి దిగాక బ్రహ్మరాక్షసుణ్ణి తాకరాదు. కానీ వాడు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఎగిరి మీదకు దూకేసి తలకాయని పట్టి పీకేసి తినేయాలనే అంత ఆకలితో రెడీగా ఉంటాడు. వాడికి పిండితో చేసిన బొమ్మని ఆహారంగా కుక్క పిల్లకి వేసినట్లు వేయాలి. ఇది నియమం. ఇంతే తెలుసుకుంటుందా రాణి. కానీ తన చుట్టూ పొడి ధాన్యం పిండితో గిరిగీసుకుంటే దాన్ని తాకిన రాక్షసుడు భస్మమైపోతాడనే ముఖ్య విషయాన్ని మాత్రం తెలుసుకోలేదు. ఎవరైనా పెడితే తప్ప తినలేడనేది వాడి శాపం. కానీ వాడంతటి వాడు ఆహారం ఉంది కదా అని వెళ్ళి ధాన్యాన్ని గాని పిండిని గాని ముట్టుకుంటే కాలిపోతాడు. ఈ రహస్యాన్ని ఎవ్వరికి తెలియనివ్వకూడదని ఆ రాచరికపు పూర్వీకుల్లో ఒకడు ఆ రాగి రేకు మీద కావాలనే రాయడు. తనకి మాత్రమే తెలిసిన ఆ పూర్తి రహస్యంలో ప్రమాదం నుంచి తప్పించుకునే ఉపాయాన్ని వేరే ఒక తాళపత్ర గ్రంథంలోని చిన్న అక్షరాలతో రాసి ఆ కోటలోని మరెక్కడో దాస్తాడు. పాపం ముసలి అవ్వ దేవి గర్భ కుహూరంలోకి దిగి బంగారు నాణాల్ని సంపాదిస్తుంది. కానీ రాక్షసుని ఏమార్చలేక గాయాల పాలై అమర్రాలైపోయాక అసలు విషయం తెలుసుకుని వందల సంవత్సరాల తర్వాత హీరో వినాయకరావుకి ఆ సీక్రెట్ని జాగ్రత్తగా రివీల్ చేసి బదులుగా అగ్ని ద్వారా అమరత్వం నుంచి ముక్తి పొంది శరీరాన్ని వదిలేసి గాలిలో కలిసిపోతుంది. ఇదే కథలో అంతర్గతంగా దాగి ఉండి ప్రేక్షకుల ఊహకే వదిలేసిన వెనకటి కథ. ఇది డైరెక్టర్ rahi anil bharve రాసి బొమ్మలు గీసి పెట్టుకున్న 700 పేజీల స్టోరీ బోర్డ్ బుక్ లో ఉన్న చిన్నపాటి ఘట్టం. తుంబాడ్లో భయం కన్నా ఏం జరుగుతుందో అన్న ఆసక్తి, కుతూహలమే ఎక్కువగా ఉంటాయి. అత్యంత శక్తివంతమైన ఆదిపరాశక్తి 16 కోట్ల మంది దేవుళ్ళకి జన్మనిస్తుంది. అందులో మొదటివాడు hestur. ఆ hestur దురాశపరుడు. దేవత బంగారాన్ని దొంగిలిస్తాడు. ధాన్యరాశిలో సంపద కూడా ఆక్రమించేయాలన్న ఆలోచనలతో ఉంటాడు. కానీ తోబుట్టువులైన దేవతలు హెస్తర్పై దాడులు చేసేసి శాపాలతో కట్టడి చేస్తారు. తల్లి దేవత ప్రేమ చంపుకోలేక తన్ని కడుపులో దాచుకుంటుంది. ఆ దేవతల శాపమే వర్షంగా తుంబాడ్పై కురుస్తూ ఉంటుంది. వినాయకరావు నాణాలు ఎలా సంపాదిస్తున్నాడో అనే రహస్యం cinema సగం వరకు రివీల్ చేయకుండా ప్రేక్షకుల్ని సస్పెన్స్లో పెట్టాడు ఫిల్మ్ మేకర్ బార్వే. ప్రతి మనిషి స్వాభావికంగా ఎంతటి అహంతో ఆశతో రగిలిపోతూ ఉంటాడో, సంతృప్తి చెందని జీవితంలో అత్యాశతో ఎలా అంతం పొందుతాడో ఈ cinema చూసి క్లియర్గా తెలుసుకుంటాడు. ఒక తప్పుడు ఆలోచన ఎంత ప్రమాదానికి దారితీస్తుందో ఈ కథ చాలా నాటకీయంగా చెప్తుంది. దురాశతో వచ్చిన ఆలోచన వల్ల దాన్ని తరుణోపాయం అనుకోవడం సరికాదు, అది అపాయానికి మార్గం అని గుర్తించాలి. ఆ మాట విన్న వినాయకరావు చివరికి ఆ పొంచి ఉన్న ప్రమాదం నుంచి కొడుకుని కాపాడడానికి తను తాను ఎలా బలి చేసుకుంటాడో చూపిస్తూ cinema ముగుస్తుంది. cinema ఎక్కడా కూడా ప్రేక్షకుడిని బలవంతంగా భయానికి లొంగిపోయేటట్టయితే చేయదు. ప్రేక్షకుల ఆలోచనలకు మెల్లిగా ఎక్కి ప్రతి ఒక్కళ్ళని కూడా ఉత్కంఠపడేలా చేసి కుర్చీలకైతే కట్టిపడేస్తుంది. ఈ cinema చూసిన ప్రతి ఒక్కరికి జీవితాంతం గుర్తుండిపోతుంది.
డబ్బు పిల్లల్ని పాడు చేసే ఒక ముఖ్యమైన విషయాల్లో ఒకటి అనే అంతర్గత కొటేషన్ కూడా ఈ సినిమాలో ఉంటుంది. ఇప్పుడు cinema వెనక స్టోరీ. narayan dharap రాసిన తుంబాడ్ చే కోటు, ఆజీ, బలిదాన్ అనే పుస్తకాల హక్కులు కొని రచయిత పేరుని క్రెడిట్స్లో వేసి మరీ దాని ఆధారంగా స్క్రీన్ ప్లే అద్భుతంగా రాసుకున్నాడు దర్శకుడు rahi anil bharve. భార్వే స్నేహితుడు మొదట ఆజీ కథ గురించి చెప్పి చిన్న నేరేషన్ ఇచ్చాడు. అప్పుడు దర్శకుడు భార్వేది ఇంటర్మీడియట్ చదివే వయసు. మిత్రుడు చెప్పిన కథ ఎంతో ఉత్కంఠభరితంగా అనిపించడంతో పాటు తన్ని భయపెట్టిందంటాడు భార్వే. అది కాకుండా తాను ఆ కథని రాత్రిపూట అడవికి ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఒక క్యాంప్ ఫైర్ దగ్గర కూర్చుని వినడంతో ఆ యాంబియన్స్ కూడా తన ఉత్కంఠకి భయానికి కారణమైందని చెప్తాడు. అది జరిగిన కొన్నాళ్లకి ఆజీ కథ ఉన్న పుస్తకంతో పాటు narayan dharap రాసిన మిగతా హారర్ నవలల్ని కూడా కొని చదవడం మొదలుపెట్టాడు అనిల్ భార్వే. అప్పుడే అతనికి తెలిసింది ఆజీ అనే కథ ఇంగ్లీష్ లిటరేచర్లో హారర్ నవలల స్పెషలిస్ట్ అయిన స్టీఫెన్ కింగ్ రాసిన గ్రాండ్మా అనే కథకి అనువాదం అని. ఆ కథలో కూడా ఒక చిన్న పిల్లడు తన గ్రాండ్ మదర్ ఒక మంత్రగత్తె అని తెలుసుకుంటాడు. ఆమె అటాక్ చేసే సమయంలో కూడా hestur వచ్చేస్తాడు పడుకో అనే మాటనే వాడతాడు. సో ఈ పాస్వర్డ్ని మార్చకుండా యాస్టీజ్గా తన కథలో narayan dharap, తుంబాడ్లో rahi anil bharve వాడేశారు. సో hestur అనే ఫిక్షనల్ పేరు కూడా narayan dharap నుంచి rahi anil bharve దాకా ఎవ్వరూ మర్చిపోకుండా యథాతథంగా తమ కథల్లో వాడుకున్నారు. ఈ క్రమంలో ఆజీ, బలిదాను, తుంబాడ్ చే కోట్ కథల్ని ఆధారంగా చేసుకుని దాదాపు 700 పేజీల స్టోరీ బోర్డుని గీసుకుని పూర్తి స్క్రిప్ట్ని సరైన పద్ధతిలో 3 చాప్టర్లుగా విడగొట్టి రీరైట్ చేశాడు దర్శకుడు. ఇలా 1997లో తన 18 సంవత్సరాల వయసులో తుంబాడ్ కథను రాయడం మొదలుపెట్టి 2008లో మొత్తానికి పూర్తి చేసి పట్టాలెక్కించాడు. వినాయకరావు పాత్రలోని నవాజుద్దీన్ సిద్దికీని పెట్టి కొన్ని రోజులు షూట్ చేశారు. కానీ cinema ఆగిపోయింది. అనురాగ్ కశ్యప్ కూడా ఈ ప్రాజెక్ట్ అయితే ముందుకెళ్లలేదు. తర్వాత ఫిష్ ఆఫ్ థీసిస్ వంటి సినిమాని ప్రొడ్యూస్ చేసిన సోహం షాకి కథ, స్టోరీ బోర్డు తదితర గ్రౌండ్ వర్క్ ఎంతో నచ్చడంతో సినిమాని నిర్మిస్తూ బడ్జెట్ని తగ్గించే పనిలో తనకి నటుడిగా కాస్త గుర్తింపు ఉండడం వలన లీడ్ రోల్ అయిన వినాయకరావు పాత్రను కూడా తానే చేస్తూ ఎక్కడ రాజీ పడకుండా ప్రాజెక్ట్ని ముందుకైతే తీసుకెళ్లారు. మొదట కథలో వినాయకరావు ఒక గుహలోకి వెళ్ళి హస్తర్కి తారసపడి బంగారు నాణాలు దొంగిలిస్తాడు. ఆ షూట్ జరిగినప్పుడు hestur పాత్రధారి బ్లాక్ కలర్ ప్రాస్థెటిక్ మేకప్లో బంగారు కిరీటంతో ఉంటాడు. కానీ ఫుటేజ్ చూసుకున్న దర్శకుడు సినిమాని ఆపేసి తాను తీసిన సన్నివేశాల్లో సస్పెన్స్ ని మరింత ఎలివేట్ అయ్యేలాగా తన టీం మొత్తంతో కూర్చుని కథా చర్చలు చేశాడు. అప్పుడు పురుడు పోసుకున్న ఆలోచనే స్ఫూర్తిదేవి గర్భకుహరం. నిజమైన రక్తమాంసాలతో ఈ సన్నివేశాన్ని చూపించాలని డిసైడ్ అయ్యారు. దాంతో hestur మేకప్ కూడా రెడ్ కలర్ లోకి మారింది. narayan dharap రాసిన బలిదాన్ నవల్లో కూడా అలాంటి సన్నివేశమే ఉంటుంది. దానికి మరో స్థాయి వర్షనే తుంబాడ్లోని స్ఫూర్తిదేవి గర్భాంతర భాగం. తుంబాడ్కి పనిచేసిన ఆర్ట్ డైరెక్టర్ పనితనం ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తుంది. సినిమాలో యాంబియన్స్ అంతా ఒక పెయింటింగ్ లాగా కనబడి దానికి సరైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, నీకోసం ఒక ప్రమాదం పొంచి ఉందంటూ అర్థం వచ్చేలా సాగే ఒకే ఒక్క పాట ఉత్కంఠతో ఒళ్ళు గగురు పుడిచేలా చేస్తాయి ప్రేక్షకులకి. దేవి గర్భకుహరం డిజైన్ చేయడం వల్ల ఒక కొత్త ప్రపంచం సృష్టించిన అనుభూతి ప్రేక్షకులకు కలిగింది. 2012 నుంచి 15 వరకు చిత్రీకరణ జరిగి చివరాఖరికి పూర్తి చేసుకున్న thumbbad cinema 2018లో విడుదలై cinema చూసిన ప్రతి ఒక్కరిని ముక్కును వేలేసుకునేలా చేసింది. టీం అంతటి కృషి ఈ సినిమాలో ప్రత్యేకంగా కనిపిస్తుంది. సినిమాలో సెంటిమెంటు, మూఢనమ్మకాలు నిదర్శనాలు. thumbbad cinema షూటింగ్ కొన్ని దశాబ్దాల పాటు మానవ మాత్రులు ఎవ్వరూ కూడా అడుగుపెట్టని రేర్ లొకేషన్స్లో జరిగింది. సినిమాలో వర్షం నిరంతరం కురిసే విధంగా సన్నివేశాలు చూపించాలి. అది కృత్రిమ వర్షంతో సాధ్యపడదు. అందుకనే కేవలం వర్షాకాలంలో మాత్రమే షూటింగ్ చేశారు. కొన్ని సీన్లలో 30 నుంచి 60 సెకండ్ల పాటు వచ్చే రైన్ ఫుటేజ్ కోసం రోజంతా 200 మంది టీం మెంబర్స్ ఎదురు చూడడం అంటే మాటలు కాదు. బడ్జెట్ తడిసి మోపుడవుతుంది. కానీ టీం మెంబర్స్ అందరికీ తాము ఎలాంటి అద్భుతమైన సినిమాకి పనిచేస్తున్నామో తెలుసు. అందుకే నిర్మాత మీద అదనపు ఖర్చు పడకుండా జాగ్రత్త పడుతూ thumbbad ప్రాజెక్ట్కి కమిట్ అయ్యి వర్క్ని పూర్తి చేశారు. ఎంతో ఓపిక కావాలి ఇలాంటి ప్రాజెక్టులు చేసేటప్పుడు. కోటలోని ముసల్దాని గదిలోని యాంబియన్స్ని ఇంటీరియర్లో చూపించడానికి సెపరేట్గా ఇటుకలతో అటు ఇటు గోడలు కట్టి మేజ్ లాంటి కట్టడాల్ని చాలా సింపుల్గా సెట్టింగ్ చేసి సరైన లైటింగ్తో చిత్రీకరించారు. అంతేకాదు, ఈ సినిమాలో భయంకరమైన ముసల్దానిగా ఒక చిన్న పిల్లాడు ప్రాస్థెటిక్ మేకప్ వేసుకుని చేశాడు. నిర్మాత నటుడు అయిన సోహం షా మాటల మధ్యలో ఒక భయంకర సంఘటనని రివీల్ చేశారు. పూణేలో పాతకాలపు కోటలో ఒక రోజు షూట్ చేసేటప్పుడు ఆ ఊరి వాళ్ళు కోటలో ఒక పక్కన రోజు ఆహారం పెట్టి వెళ్ళిపోవడం గమనించారు. అక్కడ షూటింగ్ జరుగుతున్న మొదటి 2 రోజులు కూడా సోహం షా అది ఒట్టి మూఢనమ్మకమేనని కొట్టిపారేశారు. దాంతో షూటింగ్లో ఏదో ఒక వింత సమస్య ఎదురయ్యేదట. ఉన్నట్టుండి లైట్లు పగిలిపోవడం, కెమెరాలు అనుకోకుండా పని చేయకపోవడం వంటి వింత సంఘటనలు అయితే జరిగేవట. మొట్టమొదటే కొంత పక్కకు తీసేసి తాము కూడా అన్నం పెట్టడం మొదలుపెట్టాక ఆ సమస్యలు తగ్గుముఖం పట్టాయట. దేవుడి దయ అనేదానికి నిదర్శనంగా మాత్రమే కాకుండా కొన్ని అంతుచిక్కని రహస్యాల్ని, విశేషాల్ని మనం శోధించకూడదంటారు సోహం షా. దర్శకుడు అనిల్ బార్వేకి ఇది ఫస్ట్ cinema. చాలా ఏళ్లుగా ఈ కథ మీద పనిచేసి మరీ దీన్ని తాను అనుకున్న విధంగా తీయగలిగారు. ఫోర్క్లోర్ జానర్లో అదే విక్రమార్కుడు బేతాళులాగా మంచి జానపద కథని సినిమాగా తీయాలని ఆశ రసజ్ఞత ఉన్న ఆస్పిరెంట్స్కి ఈ cinema పూర్తిగాను ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తూ this is Balavyas signing off. Thanks for watching. జై శ్రీరామ్.